ఓం శ్రీమాత్రే నమః. జులై 5 అమావాస్య లోపుగా మేషరాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగే మార్పులు ఇవే. 100% ఊహించని ఫలితాలు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. జులై 5 ఎన్నో శక్తులు కలిగిన అమావాస్య రూపుగా మేషరాశి వారి యొక్క జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఇది కలిసొచ్చే సమయంగా చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. నూతన వస్తుయోగం, నూతన గృహయోగం వంటి యోగములు ఈ సమయంలో మేషరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభించును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉన్నత పదవి మరియు ధనలాభం కూడా కలిగే అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వ్యాపారవేత్తలకు వ్యాపారంలో లాభదాయకంగా ఉండును. వ్యాపారం నందు విజయాలు సాధించును. ధనలాభం కూడా కలుగును. ఆరోగ్య సంబంధిత విషయాల్లో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు ఎటువంటివి కూడా కనిపించటం లేదు. మీకు గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తలెత్తే అవకాశం కనిపించటం లేదు. మేషరాశి వారి యొక్క ప్రేమ వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, కలిసి వచ్చే అవకాశం ఉందా అనేది చూసినట్టయితే మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే అనుకూలంగానే ఉండబోతుంది. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న గొడవలు కానీ సమస్యలు కానీ అన్నీ పూర్తిగా దూరమైపోతాయి. ప్రేమ మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాల్ని చూడగలుగుతారు. ప్రేమ జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధం ఏర్పడుతుంది. అనుకూలమైన ఆనందకరమైన ఫలితాలనేవి ఈ సమయంలో లభించే అవకాశం ఉంటుంది. మేషరాశి వారి దాంపత్య జీవితంలో ఇన్ని రోజులు ఉన్న కష్టాలు దూరమై మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆనందమయమైన జీవితాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. ఇక ఆర్థిక విషయాల పరంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకుంటే ఆర్థిక పరంగా ఈ సమయంలో పురోగతిని సాధించబోతున్నారు. లాభ నష్టముల్లో శని అనుకూలత వలన ధనం అనేది ఈ సమయంలో అధిక మోతాదులోనే సంపాదించగలుగుతారు. ఆర్థిక పరమైన విషయాల్లో ఎక్కువగా టెన్షన్ తీసుకోకండి. మీ శ్రమకి తగిన ఫలితం అనేది కూడా ఈ సమయంలో బాగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా లాభములు, విజయము కనిపిస్తుంది.
మీ శ్రమకి తగిన ఫలితాలనేవి కూడా చూడగలుగుతారు. కెరియర్ ఫలితాలు చూసినట్టయితే కనుక కెరియర్ ఫలితాలు కూడా ఈ సమయంలో బాగానే ఉండబోతూ ఉన్నాయి. మీ కెరియర్ వారీగా మీకున్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ కెరియర్లో మీరు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఈ సమయంలో చూడబోతున్నారు. కెరియర్ వారీగా ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారికి మాత్రమే కాదు, వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. ఒత్తిడంతా కూడా పూర్తిగా దూరం అయిపోతుంది. ఇన్ని రోజులు కూడా ఏవైతే శుభ ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ శుభ ఫలితాలు చూడగలుగుతారు. చికాకులు మరియు సమస్యలు ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. ప్రతి ఒక్కరిలోని మంచి పేరును, శుభవార్తలు కూడా వినబోతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మేషరాశి ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ప్రమోషన్లు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. పై అధికారుల నుంచి మీరు ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. మీకు ఇన్ని రోజులు కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల ప్రమోషన్ రావాల్సింది ఆగిపోయినట్టయితే ఈ సమయంలో మీరు పనిచేసే తీరును చూసి మీకు ప్రమోషన్లు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ సమయంలో శుభకార్యాలు కూడా అధిక మోతాదులో మేషరాశి వారి ఎంట కనిపిస్తూ ఉన్నాయి. మీరు ముఖ్యంగా ఎన్నో శుభకార్యాలు అనేవి చేయబోతున్నారు. అంటే మీ కుటుంబంలో ఎవరికైనా పెళ్లి కానీ లేదా మేషరాశిలోనే ఎవరైనా వివాహం కాని వారు ఉన్నట్టయితే కనుక వివాహ ప్రాప్తి అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో గత కొంతకాలంగా మీరు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు కూడా దూరం కాబోతూ ఉన్నాయి. కుటుంబపరమైన జీవితం చూసినట్టయితే కనుక మేషరాశి వారు కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. ముఖ్యంగా మీ సొంత వాళ్ళకి కొన్ని కారణాల వల్ల ఈ సమయంలో మీరు దూరంగా ఉంటారు. అంటే ఉద్యోగం వల్ల కానీ లేదా వివిధ విషయాల వల్ల మీ కుటుంబానికి మీకు మధ్య దూరం పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా వరకు కూడా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయవలసి వస్తుంది. దీని కారణంగా మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు, చాలా బాధపడతారు, డిప్రెషన్కి లోనవుతారు. మీ కుటుంబాన్ని చూడాలి అన్న ఆశ మిమ్మల్ని చాలా వరకు కూడా కృంగిపోయే విధంగా చేస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ సమయంలో ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా, స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసుకోవాలి అనుకున్నా కూడా ఈ సమయం అనేది కలిసొచ్చే సమయంగానే చెప్పవచ్చు. మీరు స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. కొత్త కొత్త బంధువులు కానీ కొత్త కొత్త స్నేహితులు కానీ పరిచయం అవుతారు. వారి కారణంగా మీ జీవితంలో కొత్త కొత్త ఐడియాస్ వేస్తూ ముందుకు వెళ్ళి విజయాలు సాధించగలుగుతారు. ఎంతోమంది పరిచయం కారణంగా మీ జీవితంలో అద్భుతమైన రోజులనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి అన్ని విధాలుగా బాగున్న విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎప్పుడూ కూడా విద్యపై అంత శ్రద్ధ చూపించరు. వీరి కోపం అనేది, అహంకారం అనేది అధికంగా ఉంటుంది. మీకు డబ్బు బాగా వస్తుందని కానీ లేదా మీరు చదువులో ఉన్నత స్థాయిలో ఉన్నారని కానీ పొగరు చూపిస్తే ఈ సమయంలో ఖచ్చితంగా నష్టాన్ని చవి చూడాల్సి ఉంటుంది. డబ్బు బాగా సంపాదిస్తున్నామన్న పొగరుని కూడా ఈ సమయంలో మీరు చూపించకూడదు. మీ అహంకారం విషయంలో జాగ్రత్త తీసుకోండి.
ప్రతి ఒక్కరితోని కూడా కలుపుగోలుగా ఉండేందుకు ప్రయత్నం చేయండి, లేదా శత్రువులు పెరిగిపోతారు. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునేవారు పెరిగిపోతారు. ముఖ్యంగా మేషరాశి వారికి శత్రువులు అనేవారు చాలా అధికంగా ఉంటారు. పైకి అందరూ ఎలా నటించినా కూడా వెనకాల వీరి గురించి ప్రతి ఒక్కరూ తప్పుగా మాట్లాడుకునేవారే ఉంటారు. కానీ ఆ విషయం వీరికి అర్థం కాదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ముఖ్యంగా అహంకారాన్ని చూపించడం వల్ల చాలామంది శత్రువులు మీకు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ఈ సమయంలో మీరు స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. మేషరాశి వారికి మంచి ఫలితాలు రావాలి అంటే దుర్గాదేవిని పూజించండి. మర్చిపోకుండా దేవి ఉపాసన వంటివి చేయడం, శ్రీ లలితా సహస్రనామాలు వంటివి పఠించడం మరియు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు మేషరాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ పరిహారాలు కూడా చేసుకోండి. మీకు శ్రమకు తగిన ఫలితం దక్కాలి అన్నా, మీరు కోరుకున్న జీవితం దక్కాలన్నా కూడా ఈ ప్రయత్నం చేయండి. అప్పుడు మీ జీవితంలో పలు మార్పులు ఖచ్చితంగా చూడగలుగుతారు. చెడు ఫలితాలు దూరమై ఆనందకరమైన జీవితాన్ని మేషరాశి వారు తప్పనిసరిగా వారి యొక్క జీవితంలో చూడగలుగుతారు. మేషరాశి వారు ధరించవలసిన నవరత్నం పడగము. మేషరాశి వారు ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి. ఖచ్చితంగా పూజ చేసుకోండి. చూశారు కదా, జులై 5 అమావాస్య లోపుగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.